విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆనందబాబు. మండల కేంద్రమైన బట్టిప్రోలు అద్దేపల్లి పద్మశాలీయ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ప్రభుత్వం అందించే రాయితీలకు తోడ్పాటుగా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి విద్యార్థులకు చేయూతనివ్వడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు అద్దేపల్లి పద్మశాలీయ సంఘం పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం అంటే ప్రతి ఏటా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా మంచి సందర్భం. సంఘం ఏర్పడి కూడా 25 ఏళ్ళు అవుతుందని చెప్పి పిటి శాస్త్రి గారు చెప్పారు. చాలా సంతోషం. ఐకమత్యంగా మీ సంఘీయులందరూ చేసే కార్యక్రమాలు కూడా నేను కూడా చాలాసార్లు అటెండ్ అయ్యాను. మీరు పెట్టే వనభోజనాల కార్యక్రమానికి కానీ, అదేవిధంగా రథ మహోత్సవం బ్రహ్మోత్సవాలు కార్యక్రమానికి కానీ చాలా వరకు క్రమాన్ని తప్పకుండా చాలాసార్లు అటెండ్ అయ్యాను. ఈ భట్టిప్రోలు గ్రామంలో ఒక బలీయమైన శక్తిగా ఉన్నటువంటి మీరు ఒక మంచి సమాజంలో ఒక మంచి ఆలోచన జ్ఞానంతో సమాజాన్ని మీరు నడుస్తారు, నడిపిస్తూ ఉంటారు. ఈరోజు మీరు చదువుకునే చిన్నారుల గురించి ఆలోచన చేస్తూ వారికి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి పార్టీలు చెప్పినాయి, చదువుకునే ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అందిస్తామని. దాదాపు ఇక్కడ కూర్చున్న పిల్లలందరికీ ఆ స్కీమ్ కింద డబ్బులు వచ్చి ఉండొచ్చు. వచ్చినాయి అందరికీ? ఏంటి తల్లికి వందనం వచ్చిందా? ఎవరు మాట్లాడుతున్నా? తల్లికి వందనం 67 లక్షల మంది పిల్లలకి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఆ కార్యక్రమం ఉంది.
ఈ అపర కర్మశాలకు సంబంధించి అది ఏ విధంగా చేయాలి, ప్రభుత్వ భూమి ఏ విధంగా మరి సమీకరణ చేయాలనే దాని మీద రెండు మూడు ఆలోచనలు ఉన్నాయి. అది ఏదో ఒక విధంగా గట్టెక్కించడానికి బలంగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే భట్టిప్రోలు మండలంలో కానీ ఈ గ్రామంలో కానీ ఏ అభివృద్ధి జరిగినా మన హయాంలోనే జరిగింది, తెలుగుదేశం ఉన్నప్పుడే జరిగింది. ఈ 14 నుంచి 19 వరకు కోటాను కోట్లు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశాం. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఆ పోలీస్ స్టేషన్, మండలం ఆఫీసు, పిహెచ్సి బిల్డింగ్లు ఏ కట్టినా గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వెంకట సుబ్బయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చేశారు. భట్టిప్రోలులో ఏది జరిగినా అభివృద్ధి కార్యక్రమాలనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే జరుగుతూ వచ్చింది. ఖచ్చితంగా మిగిలిపోయిన కార్యక్రమాలు కూడా నేను తప్పనిసరిగా చేస్తాను. ముఖ్యంగా మీ సంఘానికి సంబంధించి మీరు అడిగిన కార్యక్రమాలు చాలా చిన్న కార్యక్రమం, కానీ గతంలోనే చేయాలని చూశాను. ఈలోపు సమయం అయిపోయింది, మా దగ్గర నుంచి అధికారం పోయింది. తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ టర్మ్లో మాత్రం ఖచ్చితంగా ఆ కార్యక్రమం పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పుడు చిన్నారులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు మరి మీరు మరింత ముందు ముందుకి ఉత్సాహంగా వెళ్ళాలి. వెళ్ళే విధంగా మీ అందరూ కూడా ఆర్థిక సహకారాన్ని భగవంతుడు అందించాలి. మరి ఈ కార్యక్రమాన్ని కూడా బొట్టు వీరనారాయణమూర్తి గారు, నాచారమ్మ వారి తల్లిదండ్రులు మా మల్లికార్జునరావు గారు, బాలమస్తానరావు, అంజయ్య గారు తల్లిదండ్రులు అనుకుంటా, వారి జ్ఞాపకార్థం ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా, కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలను కూడా తయారు చేయాలి. ఆ విధంగా తయారు చేయాలంటే స్కూల్లో చదువుతున్న ప్రభుత్వం కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ చదువుతున్నటువంటి విద్యార్థులకి ఏ ఇబ్బంది లేకుండా చూడాలి. ఆర్థిక సహకారాన్ని అందించే దిశగా ముందుకు పోయే దానిలో భాగమే ఈ తల్లికి వందనం పథకం. అదేవిధంగా స్కూళ్ళ వాతావరణం మార్చాలి. టీచింగ్ వృత్తి, టీచర్ ఖాళీలు లేకుండా చూడాలి ముందు స్కూళ్ళల్లో. ఇలా డిఎస్సి ఏర్పాటు చేసి 16,500 టీచర్ పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించి స్కూళ్ళలో ఉన్న ఖాళీలన్నీ కూడా, ఉపాధ్యాయ ఖాళీలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం.
తల్లులకి టీచర్లకి సంబంధించి టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ మొన్న జరిగిందా? టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ప్రతి స్కూల్లో టీచర్ పేరెంట్స్ మీటింగ్లు పెట్టి ఏ విధంగా పిల్లల ప్రోగ్రెస్ ఎలా ఉంది, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ తల్లిదండ్రులతో చర్చించి భవిష్యత్తులో మీరు ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా స్కూలు మంచిగా బాగు చేసుకోవాలి, విద్యాబుద్ధులు సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా తెలుసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వంతో పాటు మీరు కూడా ప్రైవేట్ ఆర్గనైజేషన్గా ఇంకొంత సహకారాన్ని ఇచ్చే దిశగా మీరు ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మిమ్మల్ని నేను అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా మీ సంఘానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు.